ప్రాజెక్టుల పరాధీనంపైపోరుబాట, కేఆర్ఎంబీసీకి కృష్ణా ప్రాజెక్టుల అప్పగింతపై ఉద్యమ కార్యాచరణ. ఈ నెల రెండో వారంలో నల్గొండ జిల్లాలో భారీ బహిరంగ సభ. నేడు తెలంగాణ భవన్కు కేసీఆర్ అంటూ కూడా చూడొచ్చు. దానితో పాటు ఐదు ఉమ్మడి జిల్లాల నాయకులతో బీఆర్ఎస్ అధినేత సమావేశం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ప్రాజెక్టుల పరాధీనంపైపోరుబాట అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి అంటే కేఆర్ఎంబీకి కృష్ణా ప్రాజెక్టుల అప్పగింతపై ఉద్యమ కార్యాచరణ కల్వకుంట్ల చంద్రశేఖరరావు సిద్ధం చేసిండు. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు రేవ మన కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ అడుగు పెట్టనంత వరకే మీ ఆటలు. కేసీఆర్ అడుగు పెట్టిన తర్వాత అందరూ తోక ముడుచుకొని పరారు కావాల్సిందే. అది కల్వకుంట్ల చంద్రశేఖరరావుకున్న ఒక ఉద్యమ స్ఫూర్తి. తాను మాట్లాడే ప్రతి పదం, తాను చెప్పే ప్రతి మాట తెలంగాణ ప్రజల గుండెల్లో నుంచి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఈయన రాకముందుకే మీరు ఎన్ని మాట్లాడతారో మాట్లాడుకోరి. కేసీఆర్ దిగ రానంత వరకు ఎన్ని మాట్లాడతారో, ఎన్ని తిడతారో, ఎన్ని ఆరోపణలు చేస్తారో చేసుకోండి. కానీ వన్స్ కేసీఆర్ దిగిన తర్వాత ఆయన కళ్ళల్లో చూడడానికి, ఆయన ముందు నిల్చోవడానికి, తనతో యుద్ధం చేయడానికి ఎవ్వడి తరం కాదు. ఇది గుర్తుపెట్టుకోరు. ఈరోజు మేము ఏదో చెప్తున్నాం అనుకుంటున్నారు కానీ వాస్తవాలు ఇదే. కేసీఆర్ ఇలా తెలంగాణ భవన్కు రాబోతున్నాడు. కేసీఆర్ దగ్గర మీదున్న ప్రేమతోని ఎవరైనా కేసీఆర్ గారిని చూడాలనుకున్నా, లేకపోతే కేసీఆర్తో మాట్లాడాలనుకున్నా తెలంగాణ భవన్కు వెళ్ళండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అందరికీ అందుబాటులో ఉంటాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు కాబట్టి.